మానవులకు సంక్రమించే అంటువ్యాధుల్లో డెబ్బై ఐదు శాతం జంతువుల నుండి వ్యాపించే జూనోటిక్ వ్యాధులేనని, రేబీస్ రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని రాయదుర్గం పశువైద్యాధికారి డాక్టర్ డి సూర్యనారాయణ రెడ్డి తెలియజేశారు. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రాయదుర్గం ప్రాంతీయ పశువైద్యశాల వద్ద జంతు సంరక్షకులకు రేబీస్పై అవగాహన కల్పించారు. యాభై ఎనిమిది కుక్కలకు, పన్నెండు పిల్లులకు రేబీస్ నివారణ టీకాలు వేశారు. రేబీస్ వ్యాధిపై అపోహలు, భయాందోళనలు వీడాలని అన్నారు. కుక్క కరిస్తే వెంటనే గాయాన్ని సబ్బుతో శుభ్రంగా కడగాలని సూచించారు. సున్నా, మూడు, ఏడు, పద్నాలుగు, ఇరవై ఎనిమిది దినాలలో షెడ్యూల్ ప్రకారం క్రమం తప్పకుండా టీకాలు వేయించుకోవాలని కోరారు. ప్రతి ఏడాది కుక్కలు, పిల్లులకు టీకాలు వేయించాలని వివరించారు. జూనోసిస్ వ్యాధులను నివారించండి, జంతువులను రక్షించండి అంటూ వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు పశువైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అరవడము, అది కనుక ఇది వచ్చి మనుషుల్ని ఏమైనా బైట్ చేస్తే కనుక, మనుషుల్ని కొరకడం జరిగితే కనుక మనిషికి అనేది విపరీతంగా స్ప్రెడ్ అయిపోతుంది. మనిషి అనేవాడు ఆ నీళ్ళని చూసినా భయపడతాడు, కండరాల్లో వణుకు వస్తుంది, అతని వాయిస్ కూడా టోన్ కూడా మొత్తం మారిపోతుంది. సో దాన్ని మనము దానికి చికిత్స అంటూ ఏమీ లేదు. ఒక్కసారి రేబీస్ మనుషులకు వచ్చిన తర్వాత దాన్ని మనం ఏం చేయలేం, ఏ డాక్టర్ కూడా కాపాడలేడు. రేబీస్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలా? ఒకటి మనుషులకైతే ప్రొఫైలాక్టిక్ వ్యాక్సిన్ అని చెప్పేసి వేయించుకోవాలా. దాంతోపాటు అసలు పూర్తిగా నివారించ చేయాలంటే కనుక కుక్కలకి అన్నిటికీ, కుక్కలకి పిల్లులకి అన్నింటికీ కూడా యాంటీ రేబీస్ టీకాలు వేయించుకోవాలి కుక్కలకి పిల్లులకి షెడ్యూల్ ప్రకారం. మామూలుగా అయితే పుట్టిన పిల్లలకి తొంభై రోజుల వయసున్న కుక్క పిల్లలకి ఒకసారి వేయించిన తర్వాత మళ్ళీ బూస్టర్ డోస్ అంటాం రెండోసారి, ఇక ఇరవై ఒక్క రోజులకి రెండోసారి బూస్టర్ టీకానే వేయించుకోవాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.